ఇదిగో పెద్దాయన ఈ వయసులో కూడా ఆ చింతామణి చేతితో టీ తాకపోతే చస్తావా చింతామణి చేతితో టీ తాగితే చచ్చిపోయినా పర్వాలేదు ఇదిగో పాపా పాపు ఎక్కడికి రా చింతామణి హోటల్ కి నా గోషంత లేవు నీకు చింతమని కావాల్సి వచ్చిందా నాకాదే మా ఏకి మా ఏకి ఏం అర్జెంట్ గా ఇబ్బంది వస్తే కాలవ గట్టికి వెళ్ళి నన్నేమో లైన్ లో ఓహో అయితే ఎక్కువ నువ్వు తక్కువ రేయ్ అన్నాసే కస్టమర్లు వచ్చేస్తున్నారురా తొందరగా రెడీ చేయి మేము ఎప్పుడో రెడీ అయ్యండి కామర్ వచ్చి నిప్పెడ తర్వాత ఇక్కడ మరి చెప్పవే రండి అమ్మా తల్లి పొద్దు కూకేదాకా భగ భగ మండిపోతుందాల చూశాల్టరా మంట ఎలా దగదగా ఎగిరిపోతుందో అర్బై రేపారగా మాత్రం ఎలుకుంటూందండి ఏదో కోతుల నువ్వును ఇలా లేదో అలా వంకర కోత ఎదో ఎదసూపు ఎల్లి వాయట్టు ఆ రండి రండి పెట్టా ఏడి పెట్టేది పోయిలో పెడక ఇంకా ఇక్కడ పప్పు రాలేదు అలకరించుకొని పొడి చేయాలరా అవతలు చూస్తే కస్టమర్లు వచ్చేస్తున్నారు యువతలు చూస్తే పప్పు రాదంటావు నేనేం చేయాలి ఇడ్లీ దోశ పూరి పెసరట్టు ఏం కావాలో చెప్పండి బాబు ఆ ఇదిగో బాబు తీసుకోండి బాబు ఇదిగో బాబు ఇదిగోండి బాబు అక్కడ తోముకోండి ఇక్కడ కడుక్కోండి ఇక్కడ బిల్లు ఆర్డర్ ఇచ్చుకోండి ఇదిగో లేవు ఇక్కడ

ఆ నడుం చుట్టూ ఏదో ఉంటది డాక్టర్ ఏంట్రా ఈ ముసలాయనకి ఏ ఊపిరి వచ్చేస్తుంది ఏ ఊపిరి కాద కొత్త ఊపిరి ఈ అమావాస కూడా ముసలాయన పోయట్లేడు ఆ గజ్జల పట్టాలేస్తు గల్లు గల్లు మన అడుగుతా ఉంటే నాకు టుక్కు మంచి సారిపోతామని భయంగా ఉందిరా

జనం రాక పడిపోతున్నారా అంటే మన వ్యాపారం అడగద్ది ఒకసారి అడుగు చూడండి అక్క పాలి స్టాల్ నాకు నిన్ను అబ్బా ఒకసారి చూడండి ఏంటి అక్కడ ఉన్నదేటి ఇక్కడ లేదేటి జనం జనం కాదు గ్లామర్ మీరు నాకు ఒక వెయ్యి రూపాయలు ఇస్తే నేను మండపేట కలవరి సెంటర్కి వెళ్ళి మంచి గ్లామర్ కోట్లు తీసుకొచ్చి ఇక్కడ మా వ్యాపారం ఎక్కడికో వెళ్ళిపోతాయి దాని కాపరా గాయలేక ఎక్కడికో నేను ఐడియా చెప్పరా అంటే ఐడియా చెప్తావా కానీ ఖర్చు కాకూడదు వ్యాపారం మాత్రం బాగా జరిగిపోవాలి అప్పుడు పని చేయండి నాకు గొందరు ఉన్నాయి ఆ సెంటర్ లోకి వెళ్ళి చరకెట్ కట్టుకొస్తాను అవి కట్టుకుని మీరు ఆ మూలం కూర్చోండి నేను ఇక్కడ కూర్చొని వ్యాపారం చేస్తుంటాను వందా ఎందా కుక్కకి ఓ రోజు వస్తది అది కుక్కలకి అనసూయ అనసు ఓహో ఏమే లోపల నేను పూజ చేస్తుంటే నువ్వు ఇక్కడేం చేస్తున్నావే ముగ్గేస్తున్నానండి ముగ్గేస్తున్నావా ఎవరైనా ముగ్గులోకి లాగేస్తున్నావా అయ్యో అవే మాట్లాడి మరి ఏం పనులండి అది కదండి మాట ముగ్గులోకి లాగడం సందులోకి వెళ్ళడం దేవతలు పెళ్ళని అనుమానించే కళ్ళు అవుతాయి లేదానివే అనుమానించడం అంటావేంటి దీన్ని బాబు నా చేతిలో ఎట్టి నా కూతురు ఒట్టి ఎర్రి బాగులు తిని నువ్వే చెయ్యట్టుకు నడిపించాలంటే అమాయకురాలను చేసి ఆడిస్తున్నాడు తాకట్టు తెలివితే అట్లాంటి ఇయ్యే మరి నేను మగాన్ని కాబట్టి పెళ్ళన్న ఆడిస్తున్నాను మరి నువ్వు చేతిలో ఆడతా ఇదిగో నీకు సిగ్గులేదా ప్రతిరోజు ఇదిగో ఇలా పబ్లిక్ గా కొడతావు కాబట్టి లోకమైపోయాను మీరు కాపరాలు చేస్తున్నారా జాగరాలా కరెంటు బిల్లు ఏమిట్రా పాపం పెరిగిపోయినట్టు పెరిగిపోయింది మాట్లాడరే మామూలు చూస్తారే ఓ గంటలు చూసి భ్రమ పడుతున్నారేమో దేనికైనా యోగ ఉండాలి అది నిజమే పాపం మా చూస్తారా మేం ఫ్యాన్ కర్రంట తో తిప్పం కర్రతో తిప్పుతాం మరి ఎవరు వాడకపోతే ఇంత బిల్లు ఎలా వచ్చింది మీ అందరికి ఫైనల్ గా చెప్తున్నాను రాత్రి పూట లైట్లు వెళ్ళడానికి వీల్లేదు పగటి పూట ఫ్యాన్లు తిరగడానికి లేదు ఏమైనా తేడా వచ్చిందో అంతే డబుల్ అయిపోతుంది ఇంకా చూస్తారేమిటి ఇవేళ ఒకటో తారీఖు పెళ్లి అద్దెలు పెట్టండి ఇవాళ మంగళవారం మేము డబ్బులు తీయం రేపరా కొట్టేనండి గుండు బతలైపోతుంది నేను ఓనర్ని ని నాకు తేదీలే గాని వారాలు వర్జాలతో సంబంధం లేదు డబ్బు తీ అయినా బాబాయ్ గారు ఒకటో తారీఖు రాగానే మమ్మల్ని ఇలా పీడించి తింటారు కదా మరి ఆ పైన బ్యాచిలర్స్ గురించి ఎందుకు మాట్లాడరు వాళ్ళతో ఇక మాటలు లేవు అమ్మా వాళ్ళ ఇంటికి రాగానే పెట్టే బయట బయట పారేయడమే మీరు ఎన్నైనా చెప్పండి ఫ్యామిలీస్ మధ్య బ్యాచిలర్స్ ఉంటే చాలా ఇబ్బంది చల్ల వాడడం పాపం గోడ మీద కూడా ఆ బావి దగ్గర ఒకడు సర్దుకోలేక వస్తాను నీకేమోమ్మా ఆడదాని ఏదో ఒకటి మూతేస్తావు మరి నా పరిస్థితి ఏమిటి బ్యాచిలర్ వస్తు కదా అని ఇల్లు అతికిస్తే రెండు నెలల నుంచి అంత పెట్టడం లేదు ఆ ఇరు బ్యాచిలర్ ఏంటంటే పెళ్ళింది కదా పెళ్ళం పోయింది కదా ఎల్లం పోయిన అంటే బ్యాచిలర్ అన్నారు మరి ఏమంటారు ఓవిడు పోయిందని వెధవా అంటారు పెళ్ళం పోయిన వాడి ఆ యదవా అంట ఎవడా అన్న వెధవా నీకన్నాడు లేడు నీకు పెళ్ళం ఉండి ఒకటే నాకు లేక ఒకదే అన్నారు చదువుకున్న వాళ్ళంటే రెస్పెక్ట్ లేకుండా పోయింది ఏమైందిరా సిగరెట్ ఇమ్మంటే డబ్బులు అడుగున్నాడా డబ్బులే అడిగాడు రా నన్ను పాత బాకీ కూడా తీర్చమన్నాడు తీర్చమంటాడు తీర్చమంటాడు ఆ సుందరంగాడరా రాని ఆడ పని చెప్తాను ఆడుగనక రాకపోతే ఎవరై మన బతుకు బస్ బస్టాండ్ రాందరం ఇది సూపర్ నేను ఏం చెప్తున్నారా ఏం లేదరా చిన్న డౌట్ వస్తే క్లారిఫికేషన్ చేసుకుంటున్నా కండక్టర్ గారు సరుకులతో పాటు తో కూడా వచ్చేది బాబు ఎవరు నా పేరు సుందరం అండి ఈ ఊరు సొసైటీ ఆఫీస్ లో గుమాస్తాగా పనిచేయడం కోసం వచ్చాను సొసైటీలో సైటిల్లో పం చేసి వాడు ఈ సర్కుల్ మధ్య దూరగంటే అసేంగా సుందరం సుందరం సంతోషం బాబాయ్ సుందరం హ హనేలు సుందరం ఆ అయ్యో బాబూ అనేయ చెప్పి బస్సు మీద వచ్చేవేంట్రా గాలి కోసమా అబ్బే రాత్రి పక్క సీట్లో లో కూర్చుంటానేను ఆ అదే అమ్మాయి అరే అమ్మాయి అయితే బస్సు లైట్ తీసే గానే ఎగిరి గంతేసి వాళ్ళు కూర్చోవాలి పైకి ఎక్కడ వెంట్రా వెరీ బ్యాడ్ సర్లే నువ్వు నువ్వు అక్కడే వచ్చావా డబ్బులతో వచ్చావా డబ్బులతో వచ్చావా నాకు నిద్రలో వినపట్లేదు వచ్చే వచ్చే వస్తున్నా ఆ నేను ముందే చెప్పాను కదండి మా వాడికి లేడీస్ అంటే పడదని అంటే నాకు పడదు మరింత లేదు కూడా ఇదిగో సుందరం పెళ్ళి అయినాక ఆడదానికి భయపడ్డా అంటే తెలియజే మీని పెళ్లి కాకుండా ఆడదానికి భయపడ్డా ఏమిటయ్యా ఇదిగో అమ్మో లేడీస్ ఆ లేడీస్ లేడీస్ చేసేది చేసేసి ఇప్పుడు నాటుకారు ఒకటి లేడీస్ లేడీస్ అని బెదిరిపోతాం బాబు ఆ లేడీస్ లేకపోతే రేపు ఫ్యామిలీ ఫ్యామిలీస్ ఎలా చేస్తా రండి రండి సుందరం నీ మంచిగా చెప్తున్నా ఎందుకైనా మంచిది ఒక్కసారి డాక్టర్